ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Anil Polipeddi మన స్టూడెంట్, యూనివర్సిటీ స్టూడెంట్, కాశీఖండం మీద ఆయనకి ఇంట్రెస్ట్ పుట్టి దాని మీద చిన్న రీసెర్చ్ చేస్తున్నాడు. దానికి ఈ వీక్లో కొద్దిగా మాట్లాడతామని చెప్పాము. ఆ విషయమే ఇప్పుడు కలిసాము. నమస్తే Anil, welcome to the discussion. So ఇప్పుడు నమస్తే నమస్తే.
ఓం నమస్తే సార్.
సో ఇప్పుడు నువ్వు ఇప్పుడు కొంతమంది ఈమెయిల్స్ నాకు పెట్టారు, ఏమనంటే కాశీఖండంలో ఇప్పుడు ఓంకారేశ్వరు, కేదారేశ్వరు అవన్నీ కాశీ దగ్గరలో ఉన్నాయి, అవేవో జ్యోతిర్లింగాలు కాదు అని ఎవరో పెట్టారు. అలానే కొంతమంది వీడియోలు పెట్టారు. సో ఇంకొంతమంది ఇట్లా దాని మీద ఎవరో రీసెర్చ్ చేశారని పెట్టారు. అవన్నీ నేను గోత్రూ అయ్యాను. సో ఇప్పుడు నువ్వు నీకు మెసేజ్ పెట్టాను, ఓంకారేశ్వరు కేదారేశ్వరు కాశీ దగ్గరలో ఉన్నాయి చూడమని చెప్పాను, ఏమైనా చూసావా?
చూశాను సార్.
చూపించు ఒకసారి నీకు. చూపిస్తే వాళ్ళకి కూడా బోధపడుతుంది.
కనిపిస్తుందా సార్ మ్యాప్? ఇది గూగుల్ మ్యాప్ నుంచి నేను స్క్రీన్ షాట్ తీసి ఇక్కడ పెట్టాను.
ఓకే, ఓంకారేశ్వర్ మహాదేవ్ మందిర్.
మహాదేవ మందిర్ అని ఉంది. అంటే నాకు దొరికిన ఇన్ఫర్మేషన్ ప్రకారం యూపీలో కాశీకి దగ్గరలో ఉన్నది ఓంకారేశ్వర్ మహాదేవ్ మందిర్.
తర్వాత
ఇక్కడ ఉన్నదేమో మధ్యలో ఉన్నదేమో కాశీ విశ్వనాథ్ టెంపుల్. ఈ కింద రెడ్ కలర్ ఉందేమో శ్రీ గౌరీ కేదారేశ్వర్ మందిర్.
ఓకే, సో ఈ మూడు. సో ఇవి ఇప్పుడు నార్త్ సౌత్ ఎటు ఇప్పుడు దీనికి?
ఈ ఓంకారేశ్వర్ నార్త్ లో ఉంది sir.
North to what?
North to Kashi Vishwanath.
North to Kashi ఉందా చూడది? నార్త్
నార్త్ అంటే ఎగ్జాక్ట్ కాదు, నార్త్ ఎగ్జాక్ట్ కాదు.
అది ఇప్పుడు మనం మాట్లాడుకునేది కాశీఖండంలో నువ్వు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇదివరకు ఎవరే వీడియోలో చేసినవి నార్త్లో ఉందని చెప్పారు.
కొంచెం అవును.
ఇది నార్త్ కాదు ఎగ్జాక్ట్లీ.
ఈ నార్త్ ఈస్ట్ అటు సైడ్ వచ్చింది.
ఒకటి వచ్చింది ఒకటి. తర్వాత శ్రీ గౌరీ కేదారేశ్వర్ మందిర్ అన్నది పర్ఫెక్ట్లీ సౌత్ కాదు కాశీకి.
కాదు సార్.
ఓకే, సో ఇది పర్ఫెక్ట్లీ సౌత్ కాదు కానీ సౌత్లో. సో డిస్టెన్స్ ఏంటి విశ్వనాథ్ టెంపుల్కి గౌరీ కేదారేశ్వర్ మందిర్కి?
ఇది ఈ పైది ఉంది కదా సార్, ఇది కాశీ విశ్వనాథ్ టు ఈ గౌరీ కేదారేశ్వర్ ఇది
1.31 kilometres straight లైన్లో.
kilometres స్ట్రైట్ లైన్ తీసుకుంటే యా.
ఓకే, తర్వాత
కాశీ విశ్వనాథ్ టు ఓంకారేశ్వర్ వచ్చి 2.01 kilometres.
Okay, so ఒక డిస్టెన్స్ ఏమో 1.31, ఇంకోటి ఏమో 2.01 kilometres. Okay, Kedareshwar to Omkareshwar 4.6.
Sir 4.
ఓకే. అది న్యాచురల్ ఈ 2 కలిపితే అదే వస్తుంది. రావాలి. కానీ అది ఓ అచ్చా! ఆ స్ట్రెయిట్ లైన్‌లో. సో ఆ!
ఇది ఇక్కడ నుంచి సార్, ఇది డైరెక్ట్ డైరెక్ట్ ఓంకారేశ్వర్ నుంచి ఇలా వచ్చింది డైరెక్ట్.
యాహ్! అది ఆ డైరెక్షన్ అది third side how can it be greater than the sum of the other two sides in a triangle? It has to be lesser than that కదా! సో 4.03 తప్పొచ్చింది చూడు, నువ్వు కాలిక్యులేషన్ అక్కడ తప్పు చేసావు.
అంటే ఇక్కడ టోటల్ డిస్టెన్స్ ఉంది కదా సార్, ఇది 3.35 వచ్చింది యాక్చువల్.
3.35 is correct. Yeah! 3.35 is correct.
3.
ఎందుకంటే you cannot have ఇది టోటల్ డిస్టెన్స్. ఏంటంటే ఇప్పుడు గౌరీ టు కాశీ విశ్వనాథ్‌కి 1.31, Kashi Vishwanath to Omkareshwar is 2 point something. So ఈ రెండు కలిపితే 3 పాయింట్ సంథింగ్ రావాలి కానీ 4 పాయింట్ సంథింగ్ రాదు.
ఈ 4 4 అనేది ఇది షార్టెస్ట్ డిస్టెన్స్ కదా సార్, ఇది లాంగ్, ఇది ఇటు థర్డ్ సైడ్ వస్తుంది.
ఆ third side should be always lesser than the sum of the other
lesser than, అవును.
సో అది ట్రయాంగిల్ ప్రాపర్టీ కాబట్టి అక్కడెక్కడో చిన్న మిస్టేక్ చేసావు. అది ఓకే, ఫైన్, డజంట్ మ్యాటర్ అది. సో మనకు కావాల్సింది ఏంటంటే ఇప్పుడు ఈ మూడు, ఇప్పుడు నువ్వు చెప్పు, వీళ్ళనే ఈ టెంపుల్స్ ఇవి అనుకుందాం కాసేపు, ఎందుకంటే ఇవి తప్పితే ఇంకోటి లేవు అన్నావు కాబట్టి. సో ఆ పక్కన
కనపడలేదు సార్, కనపడలేదు సార్.
సో ఇప్పుడు ఇవి ఇప్పుడు శివుడి యొక్క ట్రైడెంట్ మీద ఉన్నాయి అన్నాడు, అంటే త్రిశూలం మీద ఉన్నాయి అంటున్నాడు, అవునా? సో ఈ త్రిశూలం మీద ఉండేవి ఇప్పుడు ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ is different from ఈ రెండింటి మధ్యన ఒకటి.
అవును సార్.
మొన్న మనం అనుకున్నాం ఇట్లా ఉండి ఇట్లా ఉండ కాకుండా ఇట్లా ఉండాలి అని చెప్పి. కాశీ అవునా కదా ఇట్లా. సో అది ఎందుకంటే 2 3 ఒక లైన్లో లేవు ఇక్కడ చూస్తుంటే.
పాసిబిలిటీ ఉందని అనుకున్నాం సార్.
సో లైన్లో లేనప్పుడు అంటే డిస్టెన్స్లు కూడా డిఫరెంట్ ఉన్నాయి.
డిస్టెన్స్ డిఫరెంట్ ఉంది, డైరెక్షన్ డిఫరెంట్ ఉంది.
There four ఇది మనకి how do you say, ఇప్పుడు దీన్ని ఎట్లా మనము కాశీ శివుడి యొక్క త్రిశూలం మీద ఉందని ఎలా చెప్తాం అప్పుడు? అది చెప్పలేం కదా. అంటే చెప్పదలుచుకుంటే అంటే శివుడి త్రిశూలం ఎలా ఉందంటే ఈ మూడు ఉన్నాయి కానీ ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ ఎక్కువ, ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ తక్కువ అని చెప్పాల్సి వస్తుంది.
అలా ఇంచుమించు.
ఓకే, ఉండొచ్చు కదా సార్, అట్లా కూడా ఉండొచ్చు కదా సార్. ఓకే గుడ్, అలా ఉండొచ్చు అనుకుందాం కాసేపు. అప్పుడు నార్త్ సౌత్ ఈస్ట్, ఇప్పుడు ఈ నార్త్ సౌత్ డైరెక్షన్లో ఇప్పుడు మూడు ఒక లైన్లో అయితే లేవు.
లేవు సార్.
ఎందుకంటే నువ్వు చూపించిన వీడియోలోని పార్ట్లో మూడు ఒక స్ట్రైట్ లైన్లో ఉన్నాయి.
స్ట్రైట్ లైన్లో వచ్చాయి. అవును.
అవునా? దాన్ని బట్టే 8 డైరెక్షన్స్ అని చెప్పాడు కాలభైరవుడు.
అవును సార్, అవును సార్.
సో there four అవి కూడా ఒక లైన్లో లేవు. కాబట్టి వీళ్ళనే ఓంకారేశ్వరు, వీళ్ళనే కేదారేశ్వరు, ఇవి కాకుండా ఇంకేమన్నా ఉంటే ఎవరికైనా తెలిస్తే పెట్టండి. ఏదో ఎక్కడో వీడియోలు చూసి ఎక్కడో ఏదో చదివేసి అది ఇది అని అనుకోకుండా మన వాళ్ళకి ఏంటంటే ఇది తీసే, ఇంకా షేరింగ్ తీసే. ఇప్పుడు మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా తెలుసుకోవాల్సింది, University of Applied Vedic Science మేము రీసెర్చ్ పర్ఫెక్ట్గా చేస్తాం. చిల్లర చిల్లర రీసెర్చ్లు చెయ్యము. లైక్ చేసేసి ఏదో కథలు చెప్పేసేసి భ్రమ పెట్టేసి వీడియోలు చేసే ప్రశ్నే ఉండదు. సో వీడియోలో అథెంటిక్ డేటా ఉంటుందన్నమాట. సో ఇప్పుడు వాళ్ళు ఆ మూడు కాశీఖండంలో ఉన్నాయి, నార్త్ సౌత్ వెస్ట్లో ఉన్నాయి, నార్త్ సౌత్లో ఉన్నాయి, మూడు ఒక లైన్లో ఉన్నాయని కాశీఖండంలో రాసినప్పుడు ఆ మూడు ఒక లైన్లో ఉండాలి.
అవును సార్.
లేదండి పరశురాముడి కోపం వచ్చి కాలుతో ఒకటి కొట్టాడు వెంటనే జరిగింది పక్కకి అంటే అది వేరే విషయం. ఆ కథ అయితే మనకు కనిపించలేదు. కాబట్టి అటువంటి కథలు ఏమైనా ఉంటే కనుక అవి కూడా పెట్టండి. ఇప్పుడు విషయం ఏంటంటే ఎవరు పడితే వాళ్ళు ఏవి పడితే వీడియోలు చేసేస్తున్నారు. ఆ వీడియోలు చూసి భ్రమకు లోనవుతున్నారు జనాలు. భ్రమకు లోనయ్యి ఇది పర్ఫెక్ట్ స్ట్రైట్ లైన్లో ఉన్నాయని చెప్పి రాసేసి ఒక యానిమేటిక్ వ్యూలో మాట్లాడేసేసి సర్కిల్స్ గీసేసి ఓ మ్యూజిక్ వెనక ప్లే చేసి ఓం శివ ఓం శివ అని ప్లే చేసేసి ఓ అని వీడియోలు చూపించేస్తే అది కరెక్ట్ అవ్వదు బాబు. That has to have some authenticity. So ఆ అథెంటిసిటీ లేకుండా మనం మాట్లాడకూడదు. ఓకే, ఒకటి నువ్వు ఒకటి పంపించావు నాకు, సామవేద షణ్ముఖ శర్మ గారు టెంపుల్స్ గురించి చెప్పారన్నావు.
అవును సార్, అది sun temples.
అదే Sun temples around Kashi అని చెప్పి ఆయన ఎవరో రీసెర్చ్ చేశాడు అమెరికాలో. ఆయన అన్న మాటల్లో ఇది అని చెప్పి ఏదో చెప్పుకొచ్చాడు ఆయన. అది కూడా ఆయన తప్పు చెప్పాడు. విశేషం ఏంటంటే అది వేరే వీడియోలో మాట్లాడదాము, కానీ తప్పు చెప్పాడు. విషయం ఎందుకంటే ఈయన వీళ్ళకి ఆవేశం ఎక్కువ ఉంటుంది. ఎవడో ఏదో అనేసాడు, గొప్పగా అనేసాడు కాశీ అనగానే వెంటనే మా కాశీ గొప్పదని చెప్పి ఆ పిండిలో దొరిలినట్టు దొర్లేస్తూ ఉంటారు. అలా దొరలకూడదు. సత్యాసత్యాలను వివేచించాలి. వివేచించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి అనిలు, ఇప్పుడు ఈ ట్రయాంగిల్లో నువ్వు చూసిన వాటిలో ఇది త్రిశూలం మీద ఈ మూడు ఉండడానికి అవకాశం ఉందా? నీ లెక్క ఏమిటి?
అయితే లేదు సార్. అంటే త్రిశూలం అయితే మన ఫోటోలో చూపించినట్టు కానీ ఎక్కడ చూసినట్టు బయట శివాలయాలు కాశీలో చూసినట్టు కూడా త్రిశూలం అయితే స్ట్రైట్ గానే ఉంటాయి మూడు.
మనకు మూడు స్ట్రైట్గా ఉంటాయి, తర్వాత ఈక్వల్ డిస్టెన్స్లో ఉంటాయి.
స్ట్రైట్ గా ఉంటే సేమ్ ఈక్వల్ డిస్టెన్స్ ఉంది.
కానీ ఇక్కడ మనకు లేవు కదా.
లేవు సార్.
ఇలా గ్రాఫ్ మళ్ళీ ఒకసారి చూపించు. సో అందరూ చూడండి కాస్త జాగ్రత్త. ఇది ఎక్స్పాండ్ చేయగలుగుతావా కాస్త? కాస్త పెంచు దీని సైజు. యా, ఇప్పుడు అందరూ కాస్త జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఈ మూడిట్లో మధ్యలో ఉన్నది కాశీ విశ్వనాథ్ టెంపుల్, ఆ పైన ఉన్నది ఓంకారేశ్వర మహాదేవ టెంపుల్, కింద ఉన్నది శ్రీ గౌరీ కేదారేశ్వర టెంపుల్.
కేదారేశ్వర
ఇప్పుడు నేను ఈ టెంపుల్స్ని నేను ఓకే అనుకుంటా కాసేపు, కానీ ఇవి పర్ఫెక్ట్గా నార్త్ సౌత్లో లేవు. అక్కర్లేదండి, అది ఉత్తరంలో ఉందన్నారు, ఇది దక్షిణంలో ఉందన్నారు, అవి పర్ఫెక్ట్గా స్ట్రైట్ లైన్ ఉన్నాయని చెప్పలేదంటే మరి అనిల్ నువ్వు చూపించిన వీడియోలో అయితే పర్ఫెక్ట్ స్ట్రైట్ లైన్లో చూపించారు.
చూపించారు సార్.
అలా చూపించకూడదు కదా, వాళ్ళు కూడా తప్పు చూపించారు కదా.
తప్పే సార్.
సో అది నెంబర్ 1. లేదు వాళ్ళు కరెక్ట్ అంటే ఈ రెండు తప్పు అవ్వాలి. ఈ రెండు తప్పు అయితే కనుక యాక్చువల్ ఓంకారేశ్వరము లేకపోతే కేదారేశ్వరం ఎక్కడ ఉన్నాయో ఎవరైనా సరే వీడియో చూస్తున్న వాళ్ళు, ఆ వీడియోలో చూసిన వాళ్ళు ఆ వీడియోలో ఎక్కడ స్పెసిఫై చేశారో అది యాజ్ ఈజ్గా మాకు పంపించండి. అప్పుడు మేము చూడడానికి వీలవుతుంది. మనకి ఇప్పుడు మనం చేసిన రీసెర్చ్ వర్క్లో ఇది తప్పు అని తెలుస్తుంది కదా.
అవునా? సో ఐదర్ వాళ్ళు కరెక్ట్ అవ్వాలి, లేకపోతే మనం కరెక్ట్ అవ్వాలి. రెండు ఇద్దరం ఒకేసారి కరెక్ట్ అవ్వడానికి ఛాన్స్ లేదు. లేదండి కొద్దిగా నార్త్లో అటు ఇటు ఉంటుంది, ఇది కొద్దిగా సౌత్లో అటు ఇటు ఉంటుంది, ఒప్పుకుంటా. కానీ మూడు కలిసి శివుడి యొక్క త్రిశూలం మీద ఉండాలి. సో నువ్వు అన్నట్టు కాశీలో కూడా ఈ రెండింటి డిస్టెన్స్ సేమ్ ఉన్నప్పుడు మనకి ఈ డిస్టెన్స్లు వేరీ అవ్వకూడదు కదా.
అవును సార్.
లేదండి వేరీ అయినవి పరశురాముడి కోపం వచ్చి కాలుతో తన్నట్టు అంత పక్క జరిగింది. ఓకే, అది ఎక్కడుందో ఆ కథ కూడా చెప్తే మేము చూస్తాం కదా. అది ఇప్పుడు ఇలాంటివి ఏవో ఉండాలి కదా, పక్క జరిగింది ఇది పక్క జరిగింది అని. ఇప్పుడు గంగ చూడు ఇట్లా ఫ్లో అవ్వుకుంటూ వచ్చింది. ఇప్పుడు లేదండి గంగ కొద్దిగా ఇలా నెట్టిందండి దాన్ని, అందుకే అటు పోయిందండి కేదారేశ్వరం, లేకపోతే అది పర్ఫెక్ట్గా స్ట్రైట్ లైన్లో సౌత్లో ఉండేదంటే ఓకే, అది కూడా అగ్రి అవుతాం.
అవును సార్.
కానీ అగ్రి అయ్యే ముందు ఒక పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ గంగ ఒడ్డున కేదారేశ్వర టెంపుల్ కట్టారా? కేదారేశ్వర టెంపుల్ వచ్చిన తర్వాత గంగ వచ్చిందా? ఇది ప్రశ్న. దీని సమాధానం కూడా నా దగ్గర ఉంది. కానీ నేను చెప్తా, నేను అంటే ప్రశ్నలు మన వాళ్ళు ఇలా ఆలోచించరు, తీక్షణంగా ఆలోచించారు. అబ్బా మన వాళ్ళు గ్రేట్ అనేసారు, అయిపోయింది, మనం గ్రేట్, మన కాశీ గురించి ఎవడో మాట్లాడేసాడు గ్రేట్. ఏమిటి గ్రేటో కూడా తెలియదు వాళ్ళకి, మనం చేసే రీసెర్చ్ గురించి తెలియదు. మీరు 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 అదేదో చెప్పారంటే అది మీరు సౌత్లోనేమో ఓంకారేశ్వర్, నార్త్లో కేదారేశ్వర్ చెప్పారు, జ్యోతిర్లింగాలు కాదు ఇందులో ఉన్నది కాశీఖండంలో. సరే కాశీఖండంలో ఇవి ఉన్నాయి, మరి ఇవి ఒక స్ట్రైట్ లైన్లో ఉన్నాయా? ఆ జ్యోతిర్లింగాలు స్ట్రైట్ లైన్లో లేవు, ఇవి స్ట్రైట్ లైన్లో లేవు, మరి ఏవి స్ట్రైట్ లైన్లో ఉన్నట్టు? అవునా? ఇది తీసే ఇంకా. సో ఇప్పుడు ఇది మన వీక్షకులు కాస్త ఈమెయిల్స్ పెట్టే ముందు పెట్టాలి, చక్కగా మీరు అనుకున్న అభిప్రాయం పెట్టాలి. కానీ పెట్టే ముందు ఒకసారి చాలా బాగా ఆలోచించాల్సింది ఏంటంటే, వాళ్ళు చెప్పింది ఏంటి, మనం మాట్లాడుతుంది ఏంటి, మనం దేని గురించి రీసెర్చ్ చేయబోతున్నాం కూడా ఎవరికి తెలియదు ఇంకా.
అవును సార్.
జస్ట్ కాశీఖండం గురించి
జస్ట్ మన ప్రపోజల్ వీడియో టైప్
పెట్టేటప్పటికి వాళ్ళు వెంటనే దాని గురించి అనుకుంటున్నారు. కరెక్టే. అందరూ మన వీక్షకులందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి, మీ యొక్క సున్నితత్వానికి, మీ యొక్క ఉత్సాహానికి తప్పకుండా మేము స్పందిస్తాము. కానీ మీరు కూడా ఎవరిదన్నా వీడియోస్ వాచ్ చేసినప్పుడు వాడు ఏంటి చెప్పాడు, వీళ్ళేం మాట్లాడుతున్నారు, ఈ రెండు ఒక విషయం మాట్లాడుతున్నారు, డిఫరెంట్ విషయాలు మాట్లాడుతున్నారు, అది తెలుసుకోమని మా యొక్క విజ్ఞప్తి. సో తెలుసుకొని ఇది కాదేమో, అయినా సరే సార్ మేము దీని గురించి కాశీ గురించి ఇవి విన్నాము, మీరు చెప్తున్నది వేరే అయి ఉండొచ్చు, ఇదేమన్నా పనికొస్తున్నామో మీకు అని ఇస్తున్నా అంటే మేము తప్పకుండా స్వీకరిస్తాం. ఎస్, ఎందుకంటే మేము అట్లనే మెటీరియల్ సంపాదించాక చెప్పాల్సింది. సో తప్పకుండా స్వీకరిస్తున్నాం.
అవును సార్.
ధన్యవాదాలు కూడా పంపించిన వాళ్ళందరికీ నిజంగా ధన్యవాదాలు. కానీ ఆలోచించండి, మేము చేసే రీసెర్చ్ వర్క్ పర్ఫెక్ట్, అథెంటిక్గా ఉంటుంది.
చాలా
ఎంత అథెంటిసిటీ ఉంటుందంటే రేపు పొద్దున్న దాన్ని కదపడానికి వీలు ఉండదు.
ఓకే, ఇప్పుడు ఒక జంబో మంబో పాయింట్ నేను చెప్తాను. ఆ పాయింట్ విన్న తర్వాత వీళ్ళందరూ కూడా కొద్ది కదలచ్చు. అదేంటంటే ఓంకారేశ్వరు, కేదారేశ్వరు లెక్క ప్రకారం ఓంకారేశ్వర్ నార్త్లోను సౌత్లోను కేదారేశ్వరు అని ఆ కాశీఖండంలో చెప్పారు. చెప్పింది ఎప్పుడు? అది ఎప్పుడు చెప్పింది?
అంటే వీళ్ళ ప్రకారము వ్యాసుడు రాశారని చెప్తున్నారు సార్.
వ్యాసుడు రాసే 5000 సంవత్సరాలు.
ఉమ్.
అయితే సూర్యుడికి నార్త్ సౌత్ పోల్స్ స్విచ్ అవుతాయి ప్రతి 11-12 సంవత్సరాలు.
అవును, సోలార్ సైకిల్.
ఎర్త్ కూడా అట్లా షిఫ్ట్ అవుతుంది. ఎర్త్ కూడా అప్పుడు ఉత్తరం దక్షిణం మారతాయిగా.
అచ్చా. అవును, మారతాయి సార్.
సో ఈ పాయింట్ మీద ఎవరు ఎప్పుడు రాశారు ఈ కాశీఖండం అని అర్థమవుతుంది.
ఉమ్.
ఒక సైకిల్లో నార్త్ సౌత్ అవుతుంది, సౌత్ నార్త్ అవుతుంది, మళ్ళీ నెక్స్ట్ సైకిల్లో రివర్స్ అవుతాయి, మళ్ళీ నెక్స్ట్ సైకిల్లో రివర్స్ అవుతాయి. సో ఈ రివర్స్లో ఎక్కడ ఎవరు రాశారనేది అర్థమవుతుంది. అంటే కాశీ అన్నది ఎప్పుడు వచ్చింది అన్నది వెరీ ఇంపార్టెంట్. అయితే దీనిలో మనకి చాలా విశేషాలు ఉన్నాయి, అద్భుతమైన విశేషాలు ఉన్నాయి. ఆ అద్భుతమైన విశేషాలు మేము బయటికి తీసుకొస్తాం గ్యారంటీగా. అనిల్ చేసే రీసెర్చ్ చాలా డెప్త్ ఉంటుంది.
ఉమ్.
సో అందరూ కూడా తప్పకుండా మీ యొక్క సూచనలు, సజెషన్స్ పంపించండి, మేము స్వీకరిస్తాం. కానీ మీరు దాన్ని వేరే వాళ్ళు చేసిన దాన్ని ఎక్కువగా ఊహించుకోకండి. వాళ్ళందరూ without any study they will do it. ఏదో కనిపించిన వాటిని గబగబా ఒక మంచి యానిమేషన్ క్రియేట్ చేసేసి మ్యూజిక్ వెనకాల పెట్టేసి గోల పెట్టేసి చేసేస్తుంటారు. ఎక్కడైతే బాబాల దగ్గర ఏమవుతుందంటే, ఏదో ఎవడన్నా అదే మనం అదేదో అత్తారింటికి దారేది సినిమాలో వాడు బ్రహ్మానందం బాబా దగ్గరికి వచ్చినప్పుడు గోల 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 చేసి వాడిని కన్ఫ్యూజ్ చేస్తారు. ఆ గోల ఎక్కువ ఉంటుంది అనమాట. సో అది మనకి ఒక స్టోరీ కూడా ఉంది. తెనాలి రామకృష్ణ ఒకసారి ఎవడో వచ్చి నన్ను చెస్లో ఎవడో ఓడించలేడు అని చెప్పి అంటాడు.
అవును సార్, విన్నా.
అంటే అది వెంటనే నిజంగానే అతన్ని ఎవరు ఓడించలేరు.
ఉమ్.
అయితే శ్రీకృష్ణదేవరాయలు ఎట్ట చేయాలి మన పరువు పోతుందంటే తెనాలి రామకృష్ణ నేను చేస్తా కంగారు పడద్దంట అని నైట్ సుష్టుగా భోజనం చేసిన తర్వాత అందరినీ కూర్చోబెడతాడు.
అవును. అవును.
కూర్చోబెట్టి ఆడుతూ ఉంటే అందరూ కరెక్ట్గా బాగా మిడ్ నైట్ ఆడుతుంటే నిద్రలు వచ్చేస్తుంటే అదిగా అందరు నిద్రపోతున్నారు తెలుసుకొని టపామని మార్చేస్తాడు. గెలిచేసాం గెలిచేసామని లేచిపోతాడు. అందరు గెలిచేసాం గెలిచేసాం లేస్తారు.
అట్లా ఈ వీడియోలన్నీ గోలగోల చేస్తున్నాయి. వీళ్ళందరూ పాపం వాటిని చూసి కన్ఫ్యూజ్ అయిపోతున్నారు. ఏది సత్యము, ఏది పర్ఫెక్ట్ అథెంటిక్ అన్నది తెలియదు. ఎవ్వరు కూడా డిస్టెన్సెస్ కానీ ఇవి కానీ, ఒక ఆయన ఎవరో చేశాడు, చక్కగా రీసెర్చ్ చేశాడు. నీకు ఆ పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఎవరో పంపిస్తే పంపించాను నేను నీకు. సో ఆ ఫైల్ దానిలో చూడు, అది కూడా పనికొస్తుంది డెఫినెట్. కానీ మనం చేసే రీసెర్చ్ గురించి వీళ్ళకి ఇంకా అందాజా లేదు.
తెలుసు.
అది తెలుసుకోవాలని నా ప్రార్థన. అందరూ కూడా ఆ రీసెర్చ్ని ఒకసారి, మేము చేసే రీసెర్చ్ ఎంత బాగుంటుందో ఒకసారి ఎండింగ్లో మీకు తెలుస్తుంది. అయినా సరే మీ సజెషన్స్ పంపించండి, తప్పకుండా తీసుకుంటాము. కాకపోతే వేరే వాళ్ళు యూట్యూబ్లో ఏవేవో చేసి పెడితే వాటిని మెస్మరైజ్ అయిపోకుండా వాటిని తీక్షణంగా పరిశీలించి క్వశ్చన్లు రాసుకోండి దానిలో. అప్పుడు మీకు అర్థమవుతుంది వాళ్ళు ఏం చెప్తున్నారో, ఎదుటి వాళ్ళు ఏం చెప్తున్నారు అని. సో ఇప్పుడు ఒక వీడియో నువ్వు ఏదైతే చూపించావో ఇదివరకు, దానిలో ఓంకారేశ్వరు, విశ్వనాథ్ టెంపుల్, కేదారేశ్వర్ ఒక స్ట్రెయిట్ లైన్లో ఉన్నాయి. మరి ఆ యానిమేషన్ తప్పైతే ఎందుకు అలా చూపించాడు? చూపించకూడదు కదా నీళ్ళు.
అవును సార్.
నువ్వు పర్ఫెక్ట్గా చూపించావు. ఈ మహాదేవ్ టెంపుల్ ఇక్కడ ఉంది, ఇక్కడ కాశీ విశ్వనాథ్, గౌరీ ఇది, గౌరీ కేదారేశ్వర టెంపుల్. సో ఇప్పుడు ఇది ఇది ఇందులో ఇవే టెంపుల్స్ యాక్చువల్గా చెప్పాలంటే. ఇవి కాకుండా వేరే ఉన్నాయనుకో చూపించాలి ఎవరన్నా ఎక్కడన్నా.
చాలానే చాలానే మెయిల్స్ వచ్చాయి, ఇప్పుడు మెయిల్స్ వస్తాయని.
పంపించండి, మేము తప్పకుండా చూస్తాం. ఎందుకంటే ఏదన్నా మనం అథెంటిక్గా వెళ్ళాలి, దాన్ని నిర్ధారణ చేయాలి. నిజ నిర్ధారణ చేయకుండా కాశీఖండం కదా అని చెప్పి వీపు మీద పెట్టుకొని తిరగకూడదు. మనం దాన్ని కరెక్షన్, అథెంటికేషన్ చేయాలి. చేసి ఇది కరెక్ట్, ఇది తప్పు, కాబట్టి ఇది రాసిన తప్పు అయినా ఉండాలి, లేకపోతే రాసినప్పుడు పరిస్థితులు వేరే ఉండాలి, ఏదైనా అయి ఉండాలి. అది ఏదో మనం తేల్చేద్దాం, పర్ఫెక్ట్గా తేల్చేద్దాం.
అవును సార్.
అసలు ఇందులో అద్భుతమైన విశేషాలు ఉన్నాయి ఈ కాశీఖండంలో.
ఉన్నాయి సార్.
ఎవ్వరూ చెప్పలేని విశేషాలు మనం చెప్పబోతున్నాం అన్న విషయం కూడా ఎవరికి తెలియదు. సో అది వాళ్ళందరూ ఏదో పాపం ఇదేదో భైరవ టెంపుల్, ఇది టెంపుల్, తర్వాత యోగిని టెంపుల్, అవి టెంపుల్, ఈ టెంపుల్ బ్రహ్మాండంగా చెప్పేస్తున్నారు. Good, very good, we accept that. ఇంకా సద్గురు గారు కూడా ఆయన పాపం ఆయన ఏదో అసలు కాశీ అది త్రిశూలం మీద ఉన్నది ఇక్కడ లేదు, ఎక్కడో ఆకాశంలో ఉంది, దాని ఛాయ దీన్ని ఇట్లా దాని యొక్క రెప్లికా ఇక్కడ కన్స్ట్రక్ట్ చేశారని చెప్పి ఆయన చెప్పుకొస్తున్నారు. సరే, ఎవరు ఏది చెప్పినా కానీ విశేషం ఏంటంటే శివుడు త్రిశూలం ఇంపార్టెంట్. ఇప్పుడు అందరికీ ఇక్కడ వ్యూవర్స్ చెప్తున్నా, అనిల్ కూడా నీకు కూడా చెప్పేస్తాను. లెటర్స్ ఇదే త్రిశూలం అనుకుందాం. త్రిశూలం మీద ఈ మూడు ఉన్నాయి. కాశీ ఇట్లుంది, తర్వాత ఇది ఇట్లుంది, ఇట్లుంది అనుకుందాం కాసేపు. ఓకే, ఇట్లా ఉంది. సో ఈ త్రిశూలం మీద ఉన్నవి ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ నీకు తెలిసింది, ఈ రెండింటి మధ్య డిస్టెన్స్ నీకు తెలిసింది. కాబట్టి త్రిశూలం హైట్ ఎంత?
ఇది కనిపెట్టాలి. మీకు అర్థం? ఆ డిస్టెన్స్లు బట్టి త్రిశూలం హైట్ చెప్పాలి. ఎలా చెప్తాం సార్ త్రిశూలం హైట్ ఎలా చెప్తాం? దాన్ని బట్టి డిస్టెన్స్ త్రిశూలం. అదే కదా రీసెర్చ్ వర్క్ అంటే. అర్థమైందా? ఎందుకు అన్నది నేను చెప్తాను. త్రిశూలం ఎందుకు అట్లా ఉంటుంది, దాని హైట్కి ఈ డిస్టెన్స్ మధ్య ఏమిటి అసలు క్యాలిక్యులేషన్స్ ఏమిటి,
రేషియో
ఎందుకు అట్లా అన్నది నువ్వు కొద్దిగా రీసెర్చ్ వర్క్ చేయి. డౌట్స్ ఏమైనా ఉంటే నాకు ఈమెయిల్ పెట్టు.
okay.
సో అది వెరీ ఇంపార్టెంట్. అప్పుడు త్రిశూలం హైట్ వస్తుంది. ఓకే, త్రిశూలం హైట్ వెరీ ఇంపార్టెంట్, ఎందుకంటే అది గడగడలాడించే రీసెర్చ్ వర్క్ ఇది. మన పూర్వీకులు ఊరికే రాసి పెట్టారు. వాళ్ళు మంచిగా చాలా బాగా చాలా తెలివితేటలతో అద్భుతమైన క్యాలిక్యులేషన్ చేసి పెట్టారు. ఓకే, సో అవన్నీ కూడా బయటికి లాగుతాం.
Sure.
So there four people ఇప్పుడు ఈ రేషియోని బట్టి త్రిశూలం హైట్ కావాలి నాకు, అది కనుక్కో. అలానే మిగతా నీ రీసెర్చ్ వర్క్ కంటిన్యూ చేయి.
Okay sir.
ఓకేనా? Right, thank you Anil. ఇంక anything you want to share with us today?
No sir.
Okay, okay, ఉంటా.
Not at.
ఓ.